కార్మికులకు బానిస సంఖ్యల నుంచి విముక్తి కోసం జరిపిన పోరాటాల్లో ఎందరో అమరవీరుల త్యాగాల ఫలితమే మేడే పర్వదినమని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు అన్నారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా వేములవాడలో పలుచోట్ల ఆయన జెండాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని నినాదాలు చేస్తూ స్వీట్లు పంచిపెట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ 139 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ కార్మికుల బ్రతుకులు మారడం లేదని, 8 గంటల పని విధానం మారడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికుల హక్కుల సాధన కోసం ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలన్నారు. కార్మికులు చాలీ చాలని వేతనాలతో కాలం వెళ్లదీస్తున్నారు. ప్రతి కార్మికునికి ప్రభుత్వ పరంగా రావాల్సిన అన్ని లాభాలు సమకూర్చాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం 29 కార్మిక చట్టాలను మార్చి 4 కోడ్లుగా మార్చడాన్ని మానాలన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిపిఐ పార్టీ కార్యదర్శి గాజుల పోషెట్టి, రూరల్ మండలం కార్యదర్శి శ్రీరాములు, నరసయ్య, ఎల్లదేవరాజు, మున్సిపల్ నాయకులు పందుల మల్లేశం, నరసయ్య, కేవి అనసూయ, పెంట గట్టవ, పెంట భూమవ, వాల్మీకి, ఊర్మిళ, పుష్పలత, పెంట రాజవ్వ, పెంట నరేష్, పెంట మల్లేశం, బిగుళ్ల మల్లేశం, సుంకపాక పరశురాం, కోరపు క్రాంతి, కోరపు శ్రీను, కళ్ళపల్లి నరసయ్య, పండుగ పోచమల్లు, పండుగ చంద్రయ్య తదితర కార్మిక సంఘం నాయకులు పాల్గొన్నారు.
శ్రమజీవులకే ఇదిగో రెడ్ సెల్యూట్, ఓ అరుణ పతాకమా జీవులకేతనమా, ఇదిగో రెడ్ సెల్యూట్, ఓ అరుణ పతాకమా, జై గొనుమా. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ బ్రిడ్జి నుండి ర్యాలీ కార్యక్రమం తీసి 139వ మేడే కార్యక్రమం సందర్భంగా గుమ్మి పుల్లయ్య భవన్లో ఈరోజు మేడే జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్టుంటే శ్రీకాకుళం నగరంలో ఏ మార్కెట్లో ఎంతోమంది కార్మికులు ఇవాళ హక్కుల కోసం ధర్నాలు చేసినప్పటికీ ఆ ఒక్క ఫ్యాక్టరీ పెట్టుబడిదారు వ్యవస్థ 9 మందిని ఉరిదీసి కడమ కార్మికులను కాల్చి చంపినటువంటి దినం మేడే కార్మిక్రమ దినోత్సవం ఈరోజు. ఇలా ప్రధానంగా చూస్తే కార్మికులకు 8 గంటల పని విధానం, ఇలా కార్మికులకు 8 గంటల విశ్రాంతి, కార్మికులకు ఒక రెస్ట్ కావాలనే విధానంతో అప్పుడు పోరాటం చేసినటువంటి కార్మికులను 9 మందిని ఉరిదీసి కడుమ కార్మికులను కాల్చి చంపినటువంటి ఈ మేడే దినోత్సవం ప్రధానంగా చూస్తే ఆ రక్తం మరకలలో ఈ ఎర్ర జెండా గుచ్చి ఆ ఒక్క జెండాను మేడేగా రూపొందించి ఎగిరేసుకున్నటువంటి కార్మిక దినోత్సవం మేడే కార్మిక దినోత్సవం. ప్రధానంగా మేము కోరుతా ఉన్నాం, ఇలా 139 సంవత్సరాలు గడిచినా కూడా కార్మికుల బతుకులు మారలే, కార్మికుల ఒక కష్టాలు మారలే. ఇలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాల కాలంలో ఇలా కార్మికుల 44 చట్టాలను ఎత్తివేసి 4 కోట్లుగా కుదించి కార్మికుల పొట్టలు కొట్టే విధానంలో పాల్పడతా ఉంది. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం కేంద్ర బీజేపీ ప్రభుత్వం మోడీ గారిని, ఇవాళ మీరు సాధించి పెట్టినటువంటి చట్టాలు కావు ఇవి. అప్పుడు బ్రిటిష్ వాళ్ళ నడుము వంచి వాళ్ళ ఒక చట్టాలు మేము సాధించుకోవడం జరిగింది బ్రిటిష్ సామ్రాజ్యంలో. ప్రధానంగా చూస్తే మీరు అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు గడిచినప్పటికీ 139 సంవత్సరాల కింద సాధించుకున్నటువంటి చట్టాలను 4 కోట్లుగా కుదించి కనీస వేతనాల చట్టం, కార్మికులకు నిత్యావసర సరుకులకు అనుకూలంగా కూలీ రేటు పెరిగే చట్టాన్ని తొలగించి ఇలా టాటా, అంబానీ, ఆదానీలకు కొమ్ము కాస్తూ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలకు కొమ్ము కాస్తున్నటువంటి కేంద్ర బీజేపీ ప్రభుత్వం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, 8 గంటల పని విధానం ఇలా ఎక్కడ చూసినా కూడా మున్సిపల్ అయితేనేమి, ఇలా గ్రామ పంచాయతీలు అయితేనేమి, దేవస్థానం అయితేనేమి, మిషన్ భగీరథ అయితేనేమి, ఇలా ప్రతి ఒక్క ఉద్యోగ సంఘాలు అయితేనేమి 8 గంటలకు పరిమితం కాకుండా 12-13 గంటలు ఇలా పని చేపిస్తూ వాళ్ళ శ్రమ దోస్తా ఉన్న ప్రభుత్వాలు. ప్రధానంగా మేము అడుగుతా ఉన్నాం, 8 గంటల పని విధానం కల్పించాలి. ఈ మేడే 20 తారీఖు నాడు జరుగుతున్న సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా కూడా మీ కార్మిక చట్టాలు 44 చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరచకపోతే పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఏఐటిసి ఈ రాజన్న సిరిసిల్ల జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇవాళ కార్మికులకు ఇవాళ ఉన్నత స్థాయిలో ఉన్న వారికే డబల్ బెడ్రూమ్లు అందుతూ ఉన్నాయి. ఇవాళ కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఎన్నో ఇండ్లు ఇస్తా ఉన్నాం, కోట్లాది నౌకర్లు ఇస్తా ఉన్నాం అని చెప్పుకుంటా ఉన్నది. కానీ ఇవాళ 11 సంవత్సరాలలో ఎన్ని వేల ఏటా లక్ష నౌకర్లు ఇస్తామన్న కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇవాళ ఎవరికి ఇచ్చిర్రు నౌకరి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఇండ్లు ఎవరికి ఇచ్చిర్రు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ వేములవాడ ప్రాంతంలో చూసుకున్నట్టుంటే డబల్ బెడ్రూమ్లు వెనుకబడిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ కార్మికులకు నిజమైన వారికి రెక్కాడితే దొక్కాడని వాళ్లకు ఇవాళ డబల్ బెడ్రూమ్ అందలేనటువంటి పరిస్థితి. వెంటనే దాన్ని ఆలోచన చేయవలసిన అవసరం ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఉన్నది. ఇలా ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇచ్చుడు కాదు, లేని వారికి, గరీబులకు, నిరుపేదలకు, కార్మికులకు అందరికీ కూడా డబల్ బెడ్రూమ్లు అందియాలని.